Alluri జిల్లా దండకారణ్యంలో మావోయిస్టుల కోసం కూంబింగ్ కొనసాగుతోందని OSD పంకజ్ చెప్పారు. ఇక ముందస్తు సమాచారంతో ఆపరేషన్స్ చేపట్టామన్నారు. రెండు రోజుల పాటు జరిగినటువంటి ఎన్కౌంటర్లో పదమూడు మంది మావోయిస్టులు చనిపోయారు. ఇక మావోయిస్టులు ఏపీని సేఫ్ జోన్గా భావించి వస్తున్నారనే సమాచారంతో నిఘా పెట్టామని కూడా పోలీసులు తెలియజేశారు. పోస్ట్ మార్టం తర్వాత కూడా మృతదేహాలను బంధువులకు అప్పగిస్తామని అంటున్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా OSD పంకజ్తో మా ప్రతినిధి శ్రీరామూర్తి ఫేస్ టు ఫేస్.
మూడు రోజులుగా కూడా ఆ అల్లూరి జిల్లాలో తుపాకుల మోత మోగుతున్న పరిస్థితి. అంటే మావోయిస్టులు ఎక్కడ కనపడుతున్నా కానీ ఏరివేత కార్యక్రమం ఇక్కడికి ఆపరేషన్ సంభవ్ అనే కార్యక్రమాన్ని ఏపీ ఆక్టోపస్ అలాగే కేంద్ర భద్రతా బలగాలు కలిపి ఈ కార్యక్రమం చేపట్టింది. అయితే ఆపరేషన్ సంభవ్ విజయవంతంగా కొనసాగుతుందని చెప్పి ఇక్కడ ఏపీ పోలీస్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మనతోటి ఇది నిన్న జరిగిన ఎన్కౌంటర్, ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్ లో పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందిన పరిస్థితి ఉంది. దీని మీద మనతో మాట్లాడడానికి OSD పంకజ్ మనతో ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా మనం చూడాలి ఈ మావోయిస్టులు నిన్న జరిగిన ఎన్కౌంటర్ తో మళ్ళీ ఇరవై నాలుగు గంటలు జరగకుండా మరో ఎన్కౌంటర్ జరిగింది. అసలు ఇంకా కూమింగ్ జరుగుతుందా? ఆపరేషన్ ఎలా కొనసాగబోతుంది? ఇప్పటివరకు ఇంపార్టెంట్ మావోయిస్టులు ఎవరు మృత్యువాత పడ్డారు?
సి నిన్న చెప్పిన ప్రకారం మతలబ్ బేస్డ్ ఆన్ స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ నిన్న మొన్న పార్టీ లాంచ్ చేసాము. నిన్న మార్నింగ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది పోలీస్ ఫోర్సెస్ అండ్ మావోయిస్ట్ మధ్యలో. దీంట్లో టోటల్ ఆరుగురు న్యూట్రలైజ్ అయిపోయారు. దీంట్లో పెద్ద కేడర్ అంటే మడివి హిడ్మా, సో తను కూడా న్యూట్రలైజ్ అయిపోయాడు. సేమ్ కంటిన్యూస్లో మన సమాచారం వచ్చిన ప్రకారం కొంతమంది పారిపోయాడు అక్కడ నుండి. సో ఈ కంటిన్యూస్ ప్రాసెస్లో మన ఫోర్సెస్ ఫీల్డ్లో తిరుగుతున్నాయి. సో ఈ రోజు కూడా మంచి సక్సెస్ దొరికింది. సో దీంట్లో total seven seven Maoist neutralize అయిపోయారు. సెవెన్లో నలుగురు మేల్ అండ్ ముగ్గురు ఫీమేల్. దీంట్లో పెద్ద కేడర్ పేరు అంటే ట్యాక్ శంకర్, అతను సీసీఎం ఇన్ఛార్జ్, అతను కూడా న్యూట్రలైజ్ అయిపోయారు. దీంట్లో ఇప్పుడు కూడా మన ఫోర్సెస్ ఫీల్డ్లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ దొరికితే ఆర్ ఏదైనా అంటే రిక్వైర్మెంట్ ప్రకారం మేము ఆపరేషన్ లాంచ్ చేస్తాము అండ్ దాన్ని మీకు అప్డేట్ చేస్తాము.
అంటే ఇప్పుడు ఇంకా ఆపరేషన్ కొనసాగుతుంది. అంటే ఆపరేషన్ సంభవ్ అని ఎందుకు పేరు పెట్టారు? మొత్తం ఎట్లాగా అంటే మారేడుమిల్లి ఈ అభయారణ్యంలో గత రెండు దశాబ్దాలుగా ఎలాంటి కార్యకలాపాలు లేవు. గత ఐదు నెలలుగా ఇది కనిపిస్తూ ఉంది. ఎట్లాగా మీరు ఇప్పుడు అబ్జర్వేషన్?
ఆపరేషన్ సంభవ్ పేరు బేసికలీ కొన్ని మాట చాలా మంది మాట్లాడేది ఇది అసంభవ్. అసంభవం అంటే ఇంపాసిబుల్. సో ఈ ఇంపాసిబుల్ని సంభవ్ చేయడానికి మేము ఈ పేరు ఆపరేషన్ సంభవ్ పెట్టాము. రిజల్ట్ మీ దగ్గర ఉంది, ఆల్రెడీ సంభవ్ అయిపోయింది.
ఇప్పుడు మైదాన ప్రాంతంలోనే దాదాపు యాభై మంది మావోయిస్టులు దొరికారు. ఇంకా ఏంటి అంటే ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి ఇటువైపు సొరబడి వచ్చేసారని చెప్పి సేఫ్ జోన్కి వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఇంకా మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది? ఇంకా ఈ కూంబింగ్ ఎట్లా జరగబోతుంది? ఇంకా
ఇన్ఫర్మేషన్ ప్రకారం yes, some of the persons are moving, some of the Maoist are moving in our forest area and మన కూంబింగ్ ఆపరేషన్ కూడా జరుగుతున్నాయి. So based on information intelligence మేము కూడా పార్టీ లాంచ్ చేస్తాము, ఆపరేషన్ ఎగ్జిక్యూట్ చేస్తాము. Let's see for good results. Thank you.
ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులకి ఏ విధంగా బాడీని అప్పగించదలుచుకున్నారు? ఇప్పటివరకు ఎంతమంది కుటుంబ సభ్యులు మిమ్మల్ని సంప్రదించారు? ప్రస్తుతం పోస్ట్ మార్టం ఎప్పటికి పూర్తవుతుందని అనుకుంటున్నారు?
కొంతమందికి వచ్చారు, కొంతమందికి ఆన్ the way ఉందా. సో స్పెసిఫిక్గా ఏ ఫ్యామిలీ నుండి వచ్చారు అది నాకు తెలియదు, నేను ఒకసారి అప్డేట్ చేస్తాను మీకు. కానీ కొంతమందికి వచ్చారు, ఎస్, కొంతమందికి ఆన్ the way.
అంటే పూర్తిగా అందరినీ ఐడెంటిఫై చేశారండి చనిపోయిన వాళ్ళు?
నిన్న కూడా అందరూ ఐడెంటిఫై అయ్యారు. ఈ రోజు కూడా most of the person identify అయ్యారు. కానీ ఇప్పుడు వీళ్ళతో పాటు పని చేసేవాళ్ళు ఆర్ ఫ్యామిలీ మెంబర్ ఒకసారి ఐడెంటిఫై చేస్తే then మీడియాలో కూడా మేము డీటెయిల్ పెడతాం.
మైదాన ప్రాంతంలో అంటే టౌన్ ఏరియాలో, ప్లెయిన్ ఏరియాలో ఇంకా మావోయిస్టుల కదలికలు ఇంకా ఉన్నాయన్న ఇంకా ఆపరేషన్స్ కొనసాగుతుంది.
సో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, chances based on information let's see, chances ఉన్నాయి ఉండడం.
ఇది OSD పంకజ్ గారు చెప్తున్నది. ఏదైతే ఇప్పుడు అభయారణ్యంలో, మారేడుమిల్లి అభయారణ్యంలో జరుగుతున్న ఈ కూంబింగ్ అయితే కొనసాగుతూ ఉంటుంది. ఇంకా తమకున్న పరిస్థితులు బట్టి నిఘా ఇంకా కొనసాగుతూ ఉంది. అయితే ప్లెయిన్ ఏరియాలో కూడా మరికొంతమంది ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఏదైనా ఈ కూంబింగ్ అయితే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు ఎవరైతే మొత్తం ఐడెంటిఫై చేస్తామో వారి బంధువులు వచ్చినట్లయితే పోస్ట్ మార్టం చేసిన తర్వాత అప్పగించడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఇంకా వచ్చారు, బంధువులు ఎవరు వచ్చారు అనేది ఇంకా ఆరా తీస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మొత్తానికి చూసినట్లయితే ఆ ఏదైనా ఈ ఆపరేషన్ సంభవం మొత్తం సక్సెస్ గా జరిగిందని చెప్తున్నారు. మొత్తం పదమూడు మంది ఇందులో ఆ ఆశలు పోసిన పరిస్థితులు ఉంటే ఇందులో హిడ్మా అలాగే ఇవాళ టెక్ శంకర్ ముఖ్య నాయకులుగా పేర్కొంటున్న పరిస్థితి. కెమెరా రిపోర్టర్ ఉదయ్తో Sriramamurthy, Prime nine news, Rampachodavaram.
Maoist అగ్రనేత హిడ్మా మృతితో అతని సొంత గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. హిడ్మా ఎన్కౌంటర్లో మృతి చెందడంతో హిడ్మా తల్లి, సోదరి, కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పువర్తి గ్రామానికి చెందిన హిడ్మా రెండున్నర దశాబ్దాలకు పైగా విప్లవోద్యమంలో పనిచేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మంగళవారం జరిగినటువంటి ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయారు.